మనం లోపల బయట స్ట్రాంగ్గా ఉంటేనే మన ధర్మాన్ని రక్షించుకోగలం, మన దేశాన్ని రక్షించుకోగలం. బయట స్ట్రాంగ్ అంటే ఏంటి చెప్పానా? ఏంది? Physical fitness, position, richness, earning, ఇవన్నీ ఉండాలి.
Phone
ఇన్నర్ స్ట్రెంత్కు లోపల బలం ఎలా వస్తుంది? లోపల బలం ఎలా వస్తుంది? దగ్గర నాన్న వినపడదు. లోపల బలం ఎలా వస్తుంది? రోజు ఏమన్నా చదివితే, రోజు ఏమైనా వింటే, రోజు ఏమన్నా జపం చేస్తే. చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
ఓ పది నిమిషాలు జపం చేయగలరా? చేయలేమా? పది నిమిషాలు రోజు చేయండి. రేపు ఏకాదశి, ఇరవై ఆరు పేర్లు చదువుకోండి. మనసు పెట్టి రోజు రామాయణంలో ఓ పేజీ చదవండి. లేకపోతే ఐబ్రో ఐబ్రో అంటాం అంతే, ఏమి ఎదగం. ఇంత జన్మ వచ్చినందుకు ఉపకారం ఏమిటి నాన్న? అన్నమయ్య ఈ కొండ మీద నన్ను గడ్డిపోచగా పుట్టిస్తే చాలు అన్నాడు. నువ్వు గడ్డిపోచవా? మనిషివి, ఎంత వాల్యుబుల్ నన్ను. అన్నమయ్య కూడా ఎక్కడ పుట్టలేదు, నువ్వు పుట్టావు. అన్నమయ్య పాపం ఎక్కడో పుట్టాడు. లక్కీయే కదా నువ్వు. కానీ నువ్వు లక్కీ అని నువ్వు గుర్తిస్తున్నావా? గుర్తించవు. వెంకటేశ్వర స్వామి విలువ తెలియదు, గోవిందరాజ స్వామి ఎవరో తెలియదు, తిరుమల కొండలు ఏడు పేర్లు తెలదు. తెలుసా ఏడు పేర్లు? బెబ్బే. ఓ పిల్లని ఎప్పుడో అడిగితే ఎన్ని కొండలు అన్నా, యా I think five అంది. అట్లుంటుంది మనతో. I think five అంటున్నాను ఏడు కొండల గురించి అడిగి. అందుకే తెలుసుకోవాలి మనం ఎవరి దగ్గర బతుకుతున్నాం, వాళ్ళ దగ్గర బతుకుతున్నావా? అందుకే లోపల బయట కూడా మనం స్ట్రాంగ్ ఉండాలి, నాలెడ్జ్ ఉండాలి, ఫీల్ ఉండాలి. ఇది నాది, ఈ దేశం నాది, కొండ నాది, ధర్మం నాది, ఈ ఊరు నాది అనుకుంటే ఏమన్నా చేయగలుగుతాం. ఈ బండి ఎవరన్నా తంతే అట్టావు, ఎందుకని? నా బండి. అది నీ బండి అయినప్పుడు ఈ బండి ఎవరిదే? ఇచ్చినోడిది కదా. ఇచ్చినోడు భగవంతుడు కదా, ఆయన ఫీల్ అవడా? నాన్న ఎదగండి నాన్న, లోపల బయట కూడా ఎదగండి, అన్ని రకాలుగా. పొలిటికల్గా ఎదగండి, ఫైనాన్షియల్గా ఎదగండి, స్పిరిచువల్గా ఎదగండి, సోషల్గా ఎదగండి, అన్నిటికీ సమాధానం ఎదగడమే.
హైదరాబాద్ పాత బస్తీలో నువ్వు భజన ఎందుకు చేయలేవు? వాళ్ళు ఎదిగారు. ఎందుకు ఎదిగారు? పొదిగారు. పాకిస్తాన్లో నువ్వు హోమం ఎందుకు చేయలేవు? వాళ్ళు నరికారు, హిందువుల మీదకు ఉరికారు, హిందువులు మతం మార్చారు, చంపేశారు, వాళ్ళు బలపడ్డారు. ఆఫ్ఘనిస్తాన్లో నువ్వు లేవు, పాకిస్తాన్లో నువ్వు లేవు, పాత బస్తీలో నువ్వు లేవు, బంగ్లాదేశ్లో నువ్వు లేవు. కాబట్టి ఏ చెప్పైనా వాడదాం, అన్ని మతాలు సమానం అయితే అంతే. అన్ని మతాలు సమానమా? ఎలా నిరూపించండి? నపుంసకుల మాట అది. నేనా? ఈ దేశం హిందువులది. ఇక్కడ ఎవరైతే ముస్లింలు క్రైస్తవులు ఉన్నారో వాళ్ళు హిందువులే. ఆటో వెనకాల ఆడి అని రాస్తే అయిపోద్దా ఏంది?
Purushottam Naidu Toronto.
Java మీద బావా అని రాస్తే బావ వద్దా ఏంది? కాదుగా. అందుకని నిజం మాట్లాడదాం, దేశం కోసం, ధర్మం కోసం, మన తిరుమల కోసం. నానా అక్కడ ముంతాజ్ హోటల్ ఉందంటే హిందువులు ముండలైనట్టే గుర్తుపెట్టుకోండి. అది ధర్మానికి వ్యతిరేకం, రాజ్యాంగానికి వ్యతిరేకం. కొండ మీదకి వెళ్ళేది హిందువులు, హిందుత్వానికి వ్యతిరేకమైనటువంటి వాళ్ళు అక్కడ కట్టడం కట్టి అక్కడ స్పాల్ పెట్టి లవ్ జిహాద్ చేయడానికి అది ఇచ్చింది. ఇచ్చినోడు ఏదో కాబట్టి ఇచ్చాడు, అది కొనసాగించకూడదు. కోర్టుకు వెళ్దాం, ఉద్యమం చేద్దాం. వాళ్ళు కావాలంటే ఇంకెక్కడన్నా వ్యాపారం చేయమను, కొండ దగ్గర ఎందుకు చేయాలి? పదివేల మంది వస్తారా ధర్నా చేయడానికి, ర్యాలీ చేయడానికి ప్రయత్నం చేయగలరా?
ఖచ్చితంగా చేస్తాను ప్రభు.
ఈ కొండ ఉంటే మనం ఉంటాం, గుర్తుపెట్టుకోండి. తిరుపతికి ఎవడైనా ఎందుకు వస్తాడు? నీ మొహం చూడ్డానికా? నీ మొహం చూడ్డానికా? నా మొహం చూడ్డానికా? ఆయన మొహం చూడ్డానికి కదా. ఆ కొండను కాపాడుకోవాల్సిన బాధ్యత మనకు లేదా? నేనా టైం ఇద్దాం, ఎదుగుదాం, ధర్మాన్ని కాపాడుదాం. గోవిందా స్వస్తి.
గోవింద.